శంకరుల బోధలో ఎంతో చెడిపోయిన సమాజం గురించి అంతా ఉంది. అంటే అప్పుడు కూడా ఉన్నాయి ఇవన్నీ సమస్యలు. మరి మనం అనుకుంటాం కలియుగం ఇది, ఇంత విచ్చలవిడిగా ప్రజలున్నారు, ఇంత గోలగోలగా ఉంది అని మనం అనుకుంటాం ఇప్పుడు సమాజం. అట్లా ఉందా అంటే కాదు, ద్వాపర యుగంలో కూడా ఉంది, కృతయుగంలో కూడా ఉంది. లేకపోతే హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఎక్కడి నుండి వచ్చారు అంటే సృష్టి అనే ఒక ఈ లీల అనాలి మనం. ఈ లీలలో ఏం జరుగుతుంది అంటే పతన స్థితి ఉన్నత స్థితి ఎప్పుడూ పోలిక చూపబడుతూనే ఉంది. సృష్టిలో కేవలం జీవుడు బ్రహ్మస్థితిలోనే ఉంటే జీవుడు ఎందుకుంటాడు? ఉండడు. సృష్టి కూడా ఉండదు, ఈ లీలనే ఉండదు. అంటే ఎదగటము, సృష్టిని అవగాహన చేసుకోవటము, సృష్టితో సమన్వయం కావటము, ఎదగటం అనేదే ఉండదు. అది అట్లా చూపించటం లేదు సృష్టి లీల మనకు చరిత్ర ఎక్కడైనా సరే. ఎట్లా ఉంది? ఎప్పుడూ ఉంది ఈ నిరంతర పోరాటం. అంటే ఒక లౌకిక దృష్టి, ఒక పారమార్థిక దృష్టి అనే వాటిని రెండింటిని, అంటే ఇరువైపుల వాళ్ళు ఉంటే యుద్ధమైనా ఆటైనా గెలుపోటములైనా ఏదైనా ఉంటుంది, సాధించటమైనా. అంటే ఒక పతన స్థితిని ఎంచి ఆ పతన స్థితి వస్తే ఆ పతన స్థితి నుండి తాను ఎట్లా ఎదగాలి, ఇది సృష్టి యొక్క లీలాక్రమం అంతే, ఇంకేం లేదు అక్కడ. ఎప్పుడు ఏ యుగంలో చెప్పినా ఏ కాలంలో చెప్పినా ఒకటే ఉంది. ఏ జీవుడికి అయినా సరే అదే ఉంది. వాడితో పోల్చి వాడి స్థితి ఒక ఉన్న స్థితి, తర్వాత దానికి ఉన్నత స్థితి, ఎట్లా ఎదగటం, ఇది సృష్టి యొక్క క్రమం, లీలాక్రమం. ఆ క్రమంలో ఇక్కడ విద్య అంటే ఎటువంటిది అని ఒక ప్రశ్న అడిగారు శంకరులు. విద్య అంటే మనను that which educates us. Education అంటేనే నిర్వచనం ఏమిటంటే ఒక తెలియని వాడికి తెలిసిన వాడిగా చేయటం.